కూడా చెప్పాము ఎంఈఓ మేడం.
బెల్ ఎక్కడ ఉంది? బెల్.
మేడం మాట్లాడుతున్నారు.
బెల్ ఎక్కడ ఉంది?
ఒక నిమిషం అందరూ.
ఈరోజు పారిశ్రామికవేత్త ఒక ప్రభుత్వ ఈ ప్రభుత్వమైనటువంటి అందరూ కూడా సహకరించండి. మీరందరూ కూడా చాలా మంది మాట్లాడాలి కాబట్టి ఈ గూడూరు నెల్లూరు జిల్లాలో కలపాలి. అందరూ గూడూరు జిల్లా నెల్లూరులో కలపాలి.
గూడూరు నెల్లూరు జిల్లాలు కలిపేంత వరకు పోరాడతాం, పోరాడతాం. గూడూరు నెల్లూరు జిల్లాలు కలిపేంత వరకు. We want, we want, we want.
గూడూరుని తిరుపతి కలిపింది. అయితే ఇక్కడికి వచ్చినటువంటి సీఎం కొడుకు సాక్షాత్తు మేము గూడూరు నెల్లూరులో కలుపుతామని చెప్పారు. ఈరోజు 40 సంవత్సరాల హిస్టరీ సీఎం గారు ఈ గూడూరుని నెల్లూరులో కలపాలి. కలపకపోతే మేము ఏం చూస్తాం? నీ బినామీ, నీ పారిశ్రామికవేత్త మాటలు నమ్మి ఈరోజు ఇచ్చిన మేము మరుస్తారా మీరు? ఇట్లా వద్దు. ఈ జిల్లాలో గూడూరులో ఉన్నటువంటి ఈ ఖనిజాన్ని, సైదాపురంలో ఉన్నటువంటి మైనింగ్ని, రాపోలో ఉన్నటువంటి ఎర్రచంద్రం, కలువాలో ఉన్న పారిశ్రామిక భూములు ఇవన్నీ మీ బినామీకి అప్పచెప్పేదానికి మీరు సిద్ధం చేస్తున్నారు. మేము చెప్తున్నాం, వామపక్షాలకు అన్ని పార్టీలు కలుపుకొని గూడూరుని సేవ్ చేసుకుంటాం. గూడూరు నెల్లూరు జిల్లా వరకు తీవ్ర ఉద్యమం చేస్తాం. మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని చెప్పి మేము సిపిఎంఎల్ 170 పార్టీ తరఫున, సిపి పీడిఎస్ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. మీ బినామీ మాటలు నమ్మి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోబండి. మీకు 40 సంవత్సరాల హిస్టరీ అంటున్నారు, మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటా అంటున్నారు. మీరు రోజు నువ్వు నీ కొడుకు ఇచ్చిన హామీ ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నారు? నీ బినామీ, నీ పారిశ్రామికవేత్త మాటలు నమ్మి ఈరోజు ఇక్కడున్న ఖనిజాన్ని మొత్తం కూడా అతను కట్టబెట్టడానికి మీరు చూస్తున్నారా? రాపూర్లో ఎర్రచందనం నమ్ముకుంటున్నారు, సైదాపురంలో మైన్ మాఫియా ఉంటున్నది, కలువాయిలో ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటున్నారు. ఇవన్నీ మీ బినామీ కావాలని చెప్పి ఈరోజు ఈ జిల్లా ప్రజల్ని నాశనం చేస్తున్నారు. మేము కమ్యూనిస్ట్ పార్టీలకు ఒప్పుకోమని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. సునీల్, పీడిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు.
నా పేరు గిద్దలూరి మనోజ్ కుమార్, విద్యార్థి యువజన జేఏసీ కన్వీనర్గా గూడూరులో ఉంటున్నాను. ఏ అయితే ఈ గూడూరుని తిరుపతి జిల్లాలో కలపడం ఈ వైసీపీ ప్రభుత్వం చేసేటువంటి తుగ్లక్ పరిపాలనలో భాగంగా గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలిపారు. దీనివల్ల గూడూరు ప్రజలు చాలా నష్టపోయారు. తర్వాత ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుందో ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు గూడూరులో హామీ ఇచ్చారు. ఏమనంటే ఖచ్చితంగా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని. యువకాలంలో లోకేష్ గారు కూడా ఇదే మాట చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం పట్టించుకోని పరిస్థితిలో ఈ యొక్క ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. మేము ఒకటే అడుగుతున్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, గూడూరు నెల్లూరు జిల్లాలో కలపండి. ముఖ్యంగా గూడూరు నుంచి తిరుపతికి వెళ్ళాలంటే దాదాపు 150 కిలోమీటర్లు అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ యొక్క ఏదైతే విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చాము, ఈ రోజు మొత్తం కూడా స్వచ్ఛందంగా ఈరోజు బంద్ని ప్రకటించారు. మేము ఒకటే అడుగుతున్నాం, గూడూరు ప్రజలుగా డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఏదైతే గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాలి, దీనంతవరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అదేవిధంగా ఈ యొక్క అధికారులను హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
తిరుపతి వద్దు, నెల్లూరు వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలపాలి, కలపాలి, కలపాలి. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపాలి, కలపాలి, కలపాలి. గూడూరు నియోజకవర్గాన్ని
అయిన పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ఉద్యమం చిన్నదే అయ్యుండొచ్చు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ ఉద్యమాన్ని విశ్వరూపం చూస్తారు. దీనికి అధికారులు, పాలకులు అందరూ రెడీగా ఉండాలి. త్వరలో స్థానిక ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లో ఎవరైతే ఈ శిబిరాల్లో, ఈ ఉద్యమాల్లో పాల్గొనరో ఆ నాయకుల్ని తరిమి తరిమి కొట్టడం ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నేను ఈ సభా మూలకంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే, మీరు మాటిచ్చి తప్పిపోయి ఉన్నారు, మళ్ళీ ఆ మాటని తిరగదీసుకోండి. మీకు మంచిది కాదు, మీ వ్యక్తిత్వానికి మంచిది కాదు. గౌరవ పెద్దలు మీరు. ఒక సంవత్సరం రోజులు ముందు మేము అంతకు ముందున్న వైసీపీతో ఏగాం. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఆ బాధల్ని ఏదో మొన్న ఒక పెద్ద ఆయన చెప్పినట్టుగా వాళ్ళు పుండు చేసిపోతే దాని నుంచి కలిపెట్టేసిపోయారు మీరు. ఇది కరెక్ట్ కాదు.
పేరు ప్రీతి. నేను ఏబీవీపీలో మహిళా కన్వీనర్ని. ఎన్నికల్లో ఇచ్చిన హామీని కాపాడాలి. నెల్లూరు జిల్లాలో గూడూరుని కలపాలి, లేదంటే నెల్లూరు.
సారథ్యం వహించేటువంటి జేఏసీ బృందానికి అందరూ కూడా నా యొక్క ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు దీక్షలకు సంఘీభావం తెలిపేందుకు వచ్చి వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని ఈరోజు అందిస్తున్నటువంటి బహుజన ఐక్యవేదిక నాయకులకు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజలారా, ఇది గూడూరు ఆత్మగౌరవ పోరాటం అని చెప్పి ప్రభుత్వానికి చాటాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇది గూడూరు సంస్కృతిని కాపాడుకునేటువంటి ఉద్యమం అని చెప్పి ఈరోజు మనం ప్రభుత్వానికి చాటాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ప్రతి ఒక్క పౌరుడు కూడా, గూడూరు ప్రజలందరూ కూడా గుర్తించి ఈ ఉద్యమంలో భాగస్వాములై ఉద్యమాన్ని ఇంకా ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు గూడూరు విషయంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని ప్రభుత్వం నిలబెట్టుకోవాలని, గూడూరు ప్రజలకు వారి యొక్క డిమాండ్ను ఇకనైనా అర్థం చేసుకుని వెంటనే గూడూరు జిల్లాని ప్రకటించి, అదేవిధంగా ఈరోజు ఈ గూడూరు జిల్లా విషయంలో అన్యాయంగా నిర్ణయం తీసుకున్నటువంటి ఉపసంఘం కూడా ఒకసారి వారి నిర్ణయాన్ని పునఃసమీక్షించి ముఖ్యమంత్రి గారికి వాస్తవాలు తెలియజేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అన్ని రాజకీయ పార్టీలు కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములై సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కలపాలి, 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 కలపాలి. తిరుపతి వద్దు, వద్దు, తిరుపతి వద్దు.
కేఆర్ రెడ్డి గారు మన శిబిరానికి వచ్చి ఆయన సంఘీభావాన్ని తెలిపేందుకు ఇక్కడికి వచ్చారు. ఆయనకి ధన్యవాదాలు. ఇప్పుడు ఆయన
చాలా బృహత్కర కార్యక్రమం ఇది. ఇది ప్రజా వ్యతిరేక చర్య. ఇది అది ఎవడు బుద్ధి లేనివాడు చేశాడో నాకైతే అర్థం కావడం లేదు. కానీ ఎవరైనా ఇటు తింటారు కానీ ఇటు ఎవరు తినరు కదా. అనాదిగా గూడూరు అనేది నెల్లూరులో ఉండే అంతర్భాగం. దాన్ని తీసుకొని తిరుపతిలో కలిపారు. తిరుపతికి ప్రతి దానికి గవర్నమెంట్ వర్క్ పోవాలంటే ఎంత వ్యయ ప్రయాసాలు కోర్చి పోవాలి తిరుపతికి. ఇది ఎట్లా తీసుకున్నారో బుద్ధి లేని చర్యని. కనీసం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, లోకేష్ గారు వచ్చారు, వాళ్ళిద్దరూ ఖండించారు. తప్పకుండా మేము అధికారంలోకి వస్తే గూడూరుని నెల్లూరులో కలుపుతాము అని చెప్పారు. మరి అవి ఏమైనాయో అవి గాలి వదిలేశారు. ఇది ప్రజా వ్యతిరేక చర్య. ఇది అందరూ ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. అయినా కానీ సీసం పోసుకున్నట్టు చెవులో ఏ పార్టీ కూడా పట్టించుకోవటం లేదు. ఎప్పుడు స్పందిస్తారంటే వాళ్ళకు అనుకూలంగా ఈ సీటు గెలుస్తారు అన్నప్పుడే మన యొక్క భావనలు వాళ్ళు గుర్తిస్తారు, లేకపోతే గుర్తించరు. ఇంతకుముందు ఇది రెండో జేఏసీ. ఇంతకుముందు జేఏసీలో కూడా సమైక్య ఆంధ్ర కోసం మేము పోరాడిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు రెండో జేఏసీ ఫామ్ అయింది. ఊరికే ఇది ఏదైతే మేము అని కాకుండా తీవ్రంగా చాలా దుందుడుకు చర్య, అది తీసుకున్నవాడు కూడా బుద్ధి లేని చర్య ఇది. అందువల్ల ఏంటంటే ఈ గూడూరుని నెల్లూరు డిస్ట్రిక్ట్లో కలపడం చాలా ముదాహం. ఇది అందరికీ సౌకర్యంగా ఉంటుంది. ప్రజా వ్యతిరేక చర్యని తప్పకుండా అందరూ ఖండించాలి, ఇంకా తీవ్రతరం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు కొన్ని క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసుకున్నందువల్ల నేను రెగ్యులర్గా లేను గూడూరులో, కానీ అందరితో కలవాలంటే కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. అయినా కానీ నాకు ఇది ముఖ్యమని అనిపించింది. నేను ఫాలో అవుతున్నాను. పవన్ గారు కానీ దశరథ గారు కానీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అందువల్ల దయచేసి ఇంతటితో ఆరంభ శూరత్వం కాకుండా ఊరికే చేసాము వదిలేసామని కాకుండా దీన్ని తీవ్రతరం చేసి గూడూరుని నెల్లూరులో కలిపేంత వరకు అహర్నిశలు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన దశన్న గారికి, ఈ సభ్యులందరికీ ధన్యవాదాలు.